ప్రియతమఅవతార్ మెహెర్ బాబా ప్రేమికుని కర్తవ్యం గురించి ఇలా తెలియజేశారు. ప్రియతమ ప్రభువు అన్నింటా నిండి ఉన్నాడు. అటువంటప్పుడు ప్రేమికుని కర్తవ్యం ఏమిటి అన్న విషయంలో బాబా ఇలా తెలియజేస్తున్నారు. తన గురించి పట్టించుకోకుండా ప్రీతముణ్ణి సంతోషపెట్టడమే ప్రేమికుని కర్తవ్యం. స్వసుఖాన్ని గురించి ఆలోచన లేకుండా ప్రేమికుడు ప్రీతముని సౌఖ్యాన్ని కోరుకోవాలి. ఏ విధంగా ప్రీతముణ్ణి సంతోషపెట్టాలా అనే ఒకే ఒక్క తలంపు దైవీ ప్రేమికుడు కలిగి ఉండాలి. ఆ ప్రకారం నీ స్వసుఖాన్ని గురించి ఆలోచించడం మానేసి ఇతరులను సంతోషపెట్టాలి అనుకుంటే దైవీ ప్రేమికునిగా నీవు నీ పాత్రను 100కి 100 పాళ్ళు నిర్వర్తిస్తున్నట్లే అన్నారు మెహర్ బాబా. ఎందుకంటే ఆ ప్రీతమ దైవం అందరిలో వసించి ఉన్నాడు అన్నారు అవతార్ మెహర్.